హలో అండి. హాయ్ అందరికీ. అక్కడ కూర్చున్న తనేమో మా ఆడబిడ్డ, మా ఫ్యామిలీలోనే పెద్ద తను. అక్కడ నిలబడ్డ తనేమో మా పెద్ద మామయ్య కొడుకు బావగారు, సర్పంచ్ తను. తను మా ఫ్యామిలీకి బ్యాక్ బోన్ లాగా. ఇక ఇక్కడ పింక్ కలర్ సాల్వ వేసుకున్న తను ఉప సర్పంచి, మా బావ నటు మామయ్య కొడుకు. అందరూ తినము మా బావ కొడుకు వార్డ్ మెంబర్ అయిండు. మా ఫ్యామిలీ చాలా పెద్దది కాబట్టి ఇంకా అందరూ ఒకరెనక ఒకరు రాజకీయం చేస్తారనమాట. మేము పొద్దంతా ఫంక్షన్ అయిపోయింది కదా, సాయంత్రం ఇట్లా అందరం కలిసి సరదాగా ఎంజాయ్ చేస్తాము. ఇంకా మా అక్కలు, చెల్లెళ్ళు, మరుదులు, బిడ్డలు, కోడళ్ళు, మనమళ్ళు, మనవరాలు చాలా చాలా పెద్ద ఫ్యామిలీ. ఈ చలికి మాత్రం ఇంకా కొంతమంది ఏం చేస్తామంటే ఈ స్ప్రైట్ తాగడానికి ఇబ్బంది అవుతుంది అన్నమాట. తాగట్లేము చలికి పోస్తుంటే. మా అక్కలు యారాలు ఇంక ఎవరు తోచిన బాటిల్ వాళ్ళు పట్టుకొని పోస్తూనే ఉన్నారు. కానీ తాగడానికి చలి పెడుతుంది. ఇంకో ఈ బ్యూటీ గర్ల్ ఎవరంటే మా మనవరాలు, మా బావ మనవరాలు. తను మాత్రం ముద్దు ముద్దు మాటలతోనే అందరిని అలరింపజేసింది. ఈ స్ప్రైట్ మాత్రం ఎవ్వరం తాగట్లేము అబ్బా చలికి. చూడండి ఎవరం వద్దంటాము. చూడండి మా ఉప సర్పంచి, సర్పంచి, మా వార్డ్ మెంబరు. బాయ్.